అందరికీ నమస్కారం. నా పేరు రమేష్, మాది పులుకుర్తి గ్రామం, దామెర మండలం, హనంకొండ జిల్లా. నేను మిర్చి సాగు చేసే రైతును. నేను ఒక 15 సంవత్సరాల నుంచి మిర్చి సాగు చేస్తూనే ఉంటాను. కాకపోతే ఈ మధ్యలో రవి సీడ్ వాళ్ళ రకాలు కూడా సాగు చేస్తుంటాను. ప్రతి సంవత్సరం రవి సీడ్ వాళ్ళది ప్రతి సంవత్సరం ఏదో ఒక సీడ్ పట్టుకొస్తా. కొత్త సీడ్ వచ్చిందంటే వేద వచ్చిన కాంచి నేను వాళ్ళ సీడ్ నుంచి ఏ కంపెనీ ఏ సీడ్ వచ్చినా మర్చిపోకుండా ఎంతో కొంత రకాలు వేస్తూనే ఉంటా. కాకపోతే అందులో ఈ సంవత్సరం బంజారా వస్తే ఒక 5 ప్యాకెట్లు తీసుకొచ్చిన, బంజారా ఒక 5 ప్యాకెట్లు, వెంకీ ఒక 5 ప్యాకెట్లు తీసుకొచ్చిన. ఇప్పుడు నా తోట ఎలా ఉన్నదో చూద్దాం. బంజారా చూపిస్తాను మీకు. ఇది బంజారా అండి. ఇప్పుడు ఇలా కాసింది. చాలా దీని గుణగణాలు కూడా చాలా బాగున్నాయి. చెట్టు బాగా గుంపుగా వస్తుంది, ప్లస్ పూత రాలడం లేదు, రోగాలను తట్టుకుంటున్నది, ఏ వైరస్ కూడా రాలేదు. ఇది అన్ని మొత్తం నా తోట అండి. ఇది 5 ప్యాక్ బంజారా. ఇది ఇక్కడ ఇట్లా ఇది మొత్తం, ఇది మాత్రం నాకు చాలా నచ్చింది ఈ సీడు. సైడు వెంకి, ఇటు బంజారా. ఇవి ఒక 5 ప్యాకెట్లు, అవి ఒక 5 ప్యాకెట్లు నేను తీసుకొచ్చింది. ఎక్కువ కూడా తీసుకురాలే, చూద్దామని. ఒకసారి వెంకీ కూడా చూద్దాం అట్లనే. మాది ఇది వెంకీ అండి. ఇది కాకపోతే బంజారా అంతా గుంపు కాదు, కానీ ఇది హైట్ పెరుగుతుంది చేను. దీనిలో తాలు శాతం తక్కువ ఉన్నది, ప్లస్ రోగాలను తట్టుకునే శక్తి ఉన్నది బాగా. దీనికి హైట్ పెరిగే గుణం బాగున్నది. డబల్ డబల్ కాయలు కాస్తుంది ఇది. ఇగో ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క గుత్తి కాయలు అన్నట్టు. ఇది రెండు రెండు కాయలు బాగా కాస్తుంది. ఇది కూడా పెట్టుకోవచ్చు రైతులు, ఏ రైతైనా పెట్టుకోవచ్చు. నాకు మాత్రం బాగా నచ్చింది ఈ వెంకీ కానీ బంజారా కానీ, ఈ రెండు రకాలు.
రైతు రమేష్ గారు చూస్తున్నటువంటి ఈ తోట రవి హైబ్రిడ్ సీడ్స్ వారి నూతన హైబ్రిడ్ రకం సన్న రకాల్లో వెంకి. ఇది ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో తక్కువ మేనేజ్మెంట్తో కాస్ట్తో అత్యధిక దిగుబడినిస్తూ తెగుళ్లను బాగా తట్టుకొని రైతుకు లాభసాటిగా ఉందని రైతు రమేష్ గారు తెలియజేయడం జరిగింది.
బాగుంది రకం అయితే మంచిగా ఉందండి, బాగుంది, బాగుంది. కాయ కొరసలేదు, రోగం కూడా తక్కువే ఉంది, రోగం కూడా పెద్ద లేదు,
ఈ బొబ్బరి ముడత అనేది అయితే రాలే పెద్దగా దీనికి.
ఇంకా రాలే.